Welcome back to my YouTube channel అండి. December second two thousand twenty ఫోర్లో సోమవారం పోలిపాడ్యమి అనేది వస్తుందండి. కార్తీక మాసం అంతా దీపం వెలిగించిన ఫలితం రావాలి అంటే పోలి పాడ్యమి రోజు పిండితో చేసిన ముప్పై వత్తులు అనేవి పెట్టాలండి. ఈ ఈ పూజ చేస్తే చాలా విశేషమైన ఫలితాలు అయితే పొందుతారు. పూర్తిగా ఎలా చేయాలి ఈ పూజ విధానం అంటే, బ్రహ్మముహూర్తాన లేవాలండి. మార్నింగే లేచి సూర్య నమస్కారం చేసి తలస్నానం చేసి అరటి దుప్పలో పిండితో చేసిన ముప్పై వత్తులు, అంటే పిండి పెట్టి ముప్పై వత్తులు చేయాలండి. ఏం చేయాలంటే ఇప్పుడు ఒక ముప్పై పువ్వొత్తులు తీసుకోవాలండి. ఫస్ట్ ఫైవ్ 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 కలిపి చేసి మళ్ళీ తర్వాత అన్నీ కలిపి థర్టీ కూడా ఒక్కటే పువ్వొత్తులాగా పెద్ద పువ్వొత్తులాగా చేసి అది ముందు రోజే ఆయిల్లో నానబెట్టుకున్న తర్వాత అరటి దొప్పలో వేసి వెలిగించి మీ న మీ ఇంటి దగ్గరలో ఉంటే నది, లేదా నది లేదు మా ఇంటి దగ్గర అంటే ఇంట్లోనే ఒక పెద్ద టబ్లో కానీ బేషన్లో కానీ వాటర్ వేసి వదిలేయాలండి. ఇది చాలా అంటే కార్తీక మాసం అంతా చేసిన ఫలితం కలుగుతుంది ఈ పూజ చేస్తే. అండ్ ఆ రోజు ఏం చేయాలంటే శివాలయంకి వెళ్ళి బ్రాహ్మణులకి దానం చేయండి, దీపం కూడా దానం చేయండి. ఆ తర్వాత ఈవినింగ్ పూజ కార్యక్రమం అంతా అయిపోయాక ఒక్కసారి పోలి పాడ్యమి అనేది ఎందుకు చేస్తారు, అసలు ఎందుకు ఇదంతా, ఆ పురాణం ఏంటో చదివి తెలుసుకోండి. ఇంతతో కార్తీక మాసం పూజ అనేది క్లోజ్ అవుతుందండి. ఇంకా ఎన్ని రోజులు నాన్వెజ్ తినకుండా ఎవరై ఎవరైతే చాలా నిష్టగా పూజ చేశారో వాళ్ళందరూ డిసెంబర్ థర్డ్ నుండి నాన్వెజ్ తినొచ్చు. కార్తీక మాసం పూజ అనేది ముగుస్తుందండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.